Hi friends, good morning everyone. ఈరోజు నేను గుడ్లు ఎండు నెత్తళ్ళు ఇగురు అనేది నేను చేస్తున్నాను. అది చేసే విధానం, తయారు చేసే విధానం అనేది మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి కాగిన తర్వాత మనం ఆయిల్ వేసుకోవాలి. అది మినిమం 2.5 స్పూన్స్ ఆయిల్ పడుతుందన్నమాట. ఆయిల్ మరిగిన తర్వాత మనం ఎగ్స్ ఉంటాయి కదా, బాయిల్ చేసిన ఎగ్స్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే మనకి ఉప్పు కారం అనేది లోపల వరకు వెళ్ళి తినడానికి టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు మనం ఆయిల్లో కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని ఎగ్స్ ఫ్రై చేసుకుందాం. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎగ్స్ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న నెత్తళ్ళు ఉంటాయి కదా, అవి మనం హాట్ వాటర్లో వేసి కడిగితే మనకి ఎటువంటి స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. కర్రీ అనేది టేస్ట్గా ఉంటుందన్నమాట. లేదంటే ఎక్కువ నీచు స్మెల్ అనేది వస్తుంది. వేడి నీటిలో వేసుకొని కడుక్కొని ఈ విధంగా మనం ఎగ్స్ ఫ్రై చేసిన తర్వాత ఆయిల్లో ఇవి కూడా ఫ్రై చేసి తీసుకోవాలి మనం. కొంతమంది వాటర్లో కడిగేసి వేసేస్తారు. ఈ విధంగా వేయడం వల్ల ఏంటంటే నీచు స్మెల్ అనేది వస్తుందన్నమాట. హాట్ వాటర్లో వేసి మనం క్లీన్ చేసుకుని బాగా కడుక్కోవడం వల్ల మనకి స్మెల్ అనేది తగ్గి టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు కూడా నెత్తలు అనేవి ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిపోయాయి కదా, గోల్డెన్ బ్రౌన్ వచ్చాయి. ఇప్పుడు ఈ నెత్తలు అనేవి తీసుకుందాం ఒక ప్లేట్లోకి. ఈ విధంగా మొత్తం నెత్తలన్నీ కూడా ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఈ గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి ఉల్లిపాయలు.
గోల్డెన్ బ్రౌన్ వచ్చాయి కదా, మనం ముందుగానే టమాటా పేస్ట్ వేసుకుంటున్నాం. టమాటా పేస్ట్లో మనం కొంచెం అల్లం అండ్ వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని మనం పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం అనమాట. ఆ పేస్ట్ అనేది మనం వేసుకోవాలి ఉల్లిపాయలు వేగిన తర్వాత. బాగా మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ పసుపు వేసుకుంటాం. అండ్ 2 స్పూన్ల కారం. నాన్ వెజ్కి కారం అనేది ఎక్కువ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. కారం తక్కువైనా సరే మనకి నీచు వాసన వస్తాయి అన్నమాట. నాన్ వెజ్ ఏ కర్రీకైనా సరే మనం కారం అనేది ఎక్కువ యాడ్ చేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకుందాం. ఈ మసాలా అనేది బాగా ఫ్రై అవ్వాలి. మనం ఏ కర్రీ చేసినా సరే మసాలా అనేది బాగా ఫ్రై అయితే టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక 10 మినిట్స్ మూత పెట్టుకుందాం. 10 మినిట్స్ అయింది. ఈ మసాలా కొంచెం ఫ్రై అయింది కదా, కలర్ అనేది చేంజ్ అయింది. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందాం. లేదంటే అడుగు పట్టేస్తుంది, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి టమాటా ప్యూరీతో మనకి అడుగు పట్టేస్తుంది. ఈ విధంగా అడుగు పట్టకుండా ఇప్పుడు ఫ్రై నత్తలు ఉన్నాయి కదా, ఫ్రై నత్తలు అనేవి యాడ్ చేసుకుంటున్నాం. వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. కానీ ఫ్రై నత్తల్లో ఎగ్స్ కాంబినేషన్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఎవరైనా సరే ట్రై చేయండి. దీంతో మనం కొంచెం రసం పెట్టుకుంటే మొత్తం అసలు టేస్ట్ అనేది సూపర్ అనమాట. ఎండు చేపలు ఏంటంటే తినడానికి బాగుంటాయి అప్పుడప్పుడు అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి నెత్తళ్ళు కాంబినేషన్లో. మనకి ఎగ్స్ లేకపోయినా ఓన్లీ నెత్తళ్ళు కూడా మనం వేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట గ్రేవీ కర్రీ లాగా. కొంచెం కారం తగ్గింది, అందుకనే మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. ఇవి ఎండు నెత్తలు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం గ్రేవీకి సరిపడే వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. అలానే మరీ ఎక్కువ వాటర్ అనేది వేయకూడదు, కొంచెం వాటర్ వేస్తే సరిపోతుంది.
బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మనకి ఏమైనా యాడ్ చేయాలనుకుంటే సాల్ట్ అనేది ఇక్కడ యాడ్ చేసుకోవాలి. కొంచెం ఉప్పు యాడ్ చేశాను. ఇప్పుడు పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. ముందుగా ఫ్రై చేసి ఉంచిన ఎగ్స్ ఉన్నాయి కదా, ఎగ్స్ కూడా వేసుకుంటున్నాం. ఫ్రై చేసిన గుడ్లు వేసుకున్న తర్వాత ఒకసారి మామూలుగా కలుపుకుందాం. మూత పెట్టుకుని ఒక 10 మినిట్స్ ఉంచుదాం. 10 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాం. కొత్తిమీర వేయడం వల్ల కూడా మనకి నీచు వాసన అనేది లేకుండా స్మెల్ అనేది బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం కర్రీ అనేది మూత పెట్టుకొని దగ్గర వరకు ఎగిరైనంత వరకు కూడా, ఎగిరినంత వరకు కూడా మనం స్టవ్ మీద ఉంచుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకుంటున్నాం. 10 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసుకోవాలి. ఎగ్స్ కర్రీ అనేది ప్రిపేర్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో కర్రీ అనేది. టేస్ట్ వైజ్ కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.